హాయ్ గాయ్స్, మీ అందరికీ జై భీమ్స్ అండి. బీజేపీ పాలిత రాష్ట్రాలలో తీసుకొస్తున్న ఆంటీ కన్వర్షన్ లా అనేది అది భారత రాజ్యాంగానికి విరుద్ధమైంది. అదొక పొలిటికల్ ఇష్యూ అయితే తప్ప కానీ సరైన సమాధానము, పరిష్కారము ఈ మతం మారే విషయంలో అది ఇవ్వదు. ఎలా అంటే మన భారత రాజ్యాంగ నిర్మాతలు చాలా గొప్ప దర్శనీయులు. వాళ్ళు గొప్పగా మన భావితరాలను వాళ్ళు అర్థం చేసుకొని మనకు గొప్పగా అందించారు. అందులో ఈ మత విశ్వాసాలను నమ్మే విషయంలో పౌరుల హృదయానుసారానికే వదిలేశారు. ఒక వ్యక్తి తనకు నచ్చిన విశ్వాసాలను హృదయానుసారంగా విశ్వసించి నమ్మొచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని అందులో ఉంది. మన ఈరోజు మతం మారాలంటే, విశ్వాసాన్ని స్వీకరించాలంటే మెజిస్ట్రేట్ గారి అబ్జర్వేషన్లో మెజిస్ట్రేట్ గారి అనుమతి కూడా కోరాలని వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన లాలో ఒక రిస్ట్రిక్షన్ అని పెట్టారు. అది సరైన హేతుబద్ధమైంది కాదు. ఎందుకంటే భారత ఆది శాసనానికి విరుద్ధంగా చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకి కానీ, రాష్ట్రపతి గారికి కానీ, గవర్నర్ గారికి కానీ, రాష్ట్రాల శాసనసభలకు కానీ లేదు. ఆది శాసనానికి అనుగుణంగానే ఏ చట్టాలైనా మనం చేసుకోవాలి. మరి ఇదొకటి. ఒక వ్యక్తి క్రైస్తవులే బలవంతం మతం మార్పిడిలు చేస్తున్నారని వేరే వర్గం వాళ్ళు కేసు పెడితే, ఈ క్రైస్తవులు వేరే వర్గాల మీద మమ్మల్ని బలవంతంగా మళ్ళా గర్వాపస్ చేస్తున్నారు, మమ్మల్ని బలవంతంగా మళ్ళా మార మారమని అంటున్నారని వాళ్ళు కూడా కేసులు పెట్టే అవకాశం ఉన్నది కదా. మరి ఇలాంటి వాదనలు, ఇలాంటి కేసులు న్యాయస్థానాల ముందుకు వచ్చినప్పుడు అక్కడ వాదనలు న్యాయమూర్తి గారి ఎదుట ఇలాంటి వాదనలు వచ్చే అవకాశం ఉన్నది కదా. కాబట్టి ఇది ఒక నాన్సెన్స్ లా. మతం మారే విషయంలో, విశ్వాసాలను నమ్ముకునే విషయంలో భారత నిర్ రాజ్యాంగ నిర్మాతలు పెట్టిన రిస్ట్రిక్షనే సరైనది, అది మంచి హేతుబద్ధమైనది. మనుషుల పౌరుల హృదయానికి అవకాశం ఇవ్వడం సరైనది అది. అంతే తప్ప ఈ మెజిస్ట్రేట్ గారి అనుమతి తీసుకొని మారాలి, మళ్ళీ ఇంకో వర్గం వాళ్ళు వచ్చి వీళ్ళు బలవంతంగా మార్చేస్తున్నారని వాళ్ళు ఒక కేసుని క్రియేట్ చేస్తే, మరి మమ్మల్ని కూడా వీళ్ళు బలవంతంగా మారుస్తున్నారని వీళ్ళు కూడా ఇంకో కేసులు క్రియేట్ చేసే అవకాశం ఉన్నది. ఇది పొలిటికల్ నాన్సెన్స్ కేసుగా మారే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల ప్రజలకు డబ్బు వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది, న్యాయస్థానాల సమయం కూడా ఇలాంటి కేసుల వల్ల కూడా వృధా అవుతుంది అనేది త్వరలో ప్రజలు, అధికారులు గ్రహిస్తారు. దీంట్లో ఎలాంటి సరైన పరిష్కారం అనేది ఉండదు. భారత రాజ్యాంగ నిర్మాతలు రాసిన ఆది శాసనంలో ఉన్న హృదయానుసారమైన ఈ ఈ యొక్క ఈ రిస్ట్రిక్షనే చాలా హేతుబద్ధమైంది, న్యాయమైంది. ఇది మనకు ఎప్పుడు మార్పు చెందని ఆది శాసనం. దీనికి వ్యతిరేకంగా లాలు చేసే, చట్టాలు చేసే అధికారాలు ఎవరికీ లేదు. కాబట్టి ఈ యొక్క శాసనం అనేది, ఈ యాంటీ కన్వర్షన్ లా అనేది మరి చాలా నాన్ సెన్స్ పొలిటికల్ ఇష్యూగా మారే అవకాశం ఉన్నది. దీన్ని ఇంకా ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న కొంతమంది మతోన్మాదులు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో, తెలంగాణలో వస్తే బాగుండని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు తీసుకొచ్చే ఛాన్సే లేదు. ఒకవేళ వారు తీసుకొస్తే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు మరి ఏపీలో కానీ తెలంగాణలో ఉన్న వాళ్ళు కానీ అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఆ చట్టంతోనే వాళ్ళు ముప్పు తిప్పలు పెట్టి మూడు సార్లు నీళ్ళు తాపిస్తారు, సరైన సమాధానం చెప్తారు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఆ చట్టం వచ్చే అవకాశం అయితే లేదు. దానివల్ల ఎలాంటి భయం అనేది క్రైస్తవులకు లేదు. వాకి వాడు బలవంతంగా మనలా మార్ మనం మారుస్తున్నామంటే మరల మనల బలవంతంగా వాడు ఏ మతంలో మారాలని కోరుతున్నాడు అనేది అలాంటి కేసులు మనం పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ చట్టం అనేది ఒక నాన్సెన్స్ లాగానే మనం చూడాలి, దానికి భయపడిన అవసరం లేదు.